అందరికీ నమస్తే అండి. ఇంక ఎన్నికల దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా జ్యోతిష్కులు, జాతకాలు చెప్పేటోళ్ళు వీళ్ళందరూ కూడా లైన్లోకి వచ్చేస్తూ ఉంటారు వరుస పెట్టమాట. అందులో ముఖ్యంగా మొదట ఉండే వ్యక్తి వేణుస్వామి. అబ్బో ఇలాంటి వాటిల్లో ముందే ఉంటాడనమాట. ముఖ్యంగా జగన్కి భజన చేయాలంటే వేణుస్వామి తర్వాతే. ఇగో నిన్న ఒక ఇంటర్వ్యూ చేశారు. ఈయన వైఎన్ఆర్ తెలుసు కదా, ఆయన కూడా జగన్ సానుభూతి పరుడే, జగన్కి అనుకూలంగానే మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఈయన ఇద్దరు ఒక డిబేట్ లాంటిదన్నమాట. మళ్ళీ జగనే సీఎం, ఎవరితో అయినా డిబేట్కి రెడీ. సరే, వేణుస్వామి మాట్లాడిన మాటలు నేను ఇక్కడ వినిపించదలుచుకోరా, ఎందుకంటే ఆల్రెడీ చెప్పేస్తున్నారు. ఇక్కడ ఫోటోలు చెప్తా, స్క్రీన్ షాట్లు చెప్తా, ఇక్కడ చూస్తా ఉండండి. మళ్ళీ జగనే, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఏపీలో మళ్ళీ జగనే సీఎం అవుతాడు వేణుస్వామి. తర్వాత పవన్ కళ్యాణ్కి సీఎం అయ్యే యోగం లేదు వేణుస్వామి. అమరావతి రాజధాని కావడం అసాధ్యం వేణుస్వామి. మళ్ళీ జగన్ సీఎం అయ్యాక ఏపీలో పెను మార్పులు వేణుస్వామి. నాకు తెలియక అడుగుతాను వేణుస్వామి, జాతకాల గురించి అయితే ఓకే, ఏదో ఎడుతున్న వాళ్ళే తగలాడుతున్న వాళ్ళే చెప్పుకుంటున్నారని చెప్పి అని అనుకోవచ్చు. అమరావతి రాజధాని కావడం అసాధ్యం, అది నీ వ్యక్తిగత అభిప్రాయమా లేదంటే నువ్వు కూడా దానికి కూడా జాతకం చూసి చెప్పేసావు, మాకు అర్థం కావట్లా. ఇక రాష్ట్రాన్ని సర్వ సర్వనాశనం చేసేస్తానికి నీలాంటి వ్యక్తులు మాత్రమే మిగిలి ఉన్నారన్నమాట. అందులో ముఖ్యంగా ప్రధానంగా నువ్వు ఒకడు తయారయ్యావు మాకు. మాట్లాడితే నేను జాతకాలు చెప్తా, జ్యోతిష్యం చెప్తా, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముప్పై సీఎం అయిపోతాడు, మొత్తానికి నాకించేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వాడకం కూడా బాగానే ఉంటుందిలే. ఇలాంటి వ్యక్తులందరినీ తీసుకొచ్చి నువ్వు ఒకటే అరిగిపోయిన క్యాసెట్ అనమాట, మళ్ళీ జగనే సీఎం, మళ్ళీ జగన్ ఇదే ఇదే ప్రచారం చేయించుకుంటాడు. సిగ్గు ఉండాలి చెప్పుకోవడానికి వేణుస్వామి. రాష్ట్రానికి జనరల్గా సరే ముఖ్యమంత్రి అవుతాడంటే కొన్ని రీజన్స్ చెప్పచ్చు, వచ్చిన తర్వాత మేలు చేసాడనో, అభివృద్ధి చేసాడనో, ఇంకోటనో ఇంకోటనో, వాటి గురించి ఏం ప్రస్తావించరు. ఆహా, ఎలా అయిపోతాడంటే అవుతాడండి అంతే. అమరావతి రాజధాని కాదు, ఎలా, ఎందుకు కాదు? ఇప్పుడు అమరావతి రాజధాని కావడం అసాధ్యం అని చెప్పేసి నువ్వు చెప్పు. మరి మరి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మూడు రాజధానులు ఎక్కడా కూడా ఒక ఇటుకు కూడా పడలేదుగా. ఒక ఇటుకైనా ఎక్కడైనా పడిందా? పోనీ వేసాడు ఎక్కడైనా ఒక ఇటుక వేసాడా? లేదు. ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఏంటంటే దానికి సమాధానం లేదు. నువ్వు కూడా వైసీపీ నాయకుల్లాగే ఇంకా అమరావతి మీద పడి ఏడవాలి, దానికి తప్పితే నువ్వు దేనికి పనిచేయవు. మెల్లిగా జ్యోతిష్యం గట్టా చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా మెల్ల వేసుకొని వైసీపీలో చేరిపో, అయిపోద్ది. నువ్వు జాతకాలు చెప్పడంలో తప్పులేదు, రాజకీయ విమర్శలు చేయొద్దు అంటున్నాం మేము. నీకేం అవసరం రాజకీయ విమర్శలు చేయడానికి? ఆ డిబేట్ మొత్తం చూస్తే నాకు నువ్వు జాతకం చెప్పింది తక్కువ, దాని గురించి మాట్లాడింది తక్కువ. తెలుగుదేశం పార్టీ పైన కావచ్చు, లేదంటే అమరావతి పైన కావచ్చు, వీటిపైన విష ప్రచారం చేయడం ఎక్కువ కదా. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వాళ్ళు ఉండబట్టే శుభ్రంగా, కానీ నీకు మాత్రం బాగానే పడుతుందిగా. నీలాంటి వాళ్ళు ఉండడం వల్ల రాష్ట్రం సగం సర్వనాశనం అయిపోతుంది. కొంతమంది అపర మేధావులు, అదే నీలాంటి స్వయం ప్రకటిత మేధావులు కొంతమంది ఉన్నారు, నీలాంటి వాళ్ళు కొంతమంది జ్యోతిష్యం పేరుతో వాళ్ళు కొంతమంది. లాభపడేది మీరే. పదేళ్ళకి పది ఉంగరాలు పెట్టేసుకొని మెల్లో ఇంతలో దాని చైన్ వేసుకొని జ్యోతిష్యం పేరుతో కూర్చొని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం అంతే, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ. వేణుస్వామి ఒకసారి నీ జాతకం నువ్వు చూసుకో. జగన్మోహన్ రెడ్డి జాతకమో, చంద్రబాబు నాయుడు గారి జాతకమో జాతకమో పవన్ కళ్యాణ్ గారితో తర్వాత చూద్దాం. నీకు దెబ్బలు కాసి యోగం ముందు బాగా. నువ్వు ఇలాంటి విష ప్రచారాలు చేసి జాతకం చెప్పడం మేము తప్పనట్లా, విష ప్రచారం చెయ్యొద్దు. నువ్వేం రాజకీయ నాయకుడు కాదు రాజకీయ విమర్శలు చేయడానికి. ఈ విమర్శలు తగ్గించుకుంటే మంచిది, నీకే మంచిది.